Shri మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఉగాది పండుగ సందర్భముగా కొత్త సంవత్సరము ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతూ ఉన్నది, ఈ 12 రాసుల వాళ్లకు కూడా ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, మేలు జరుగుతుంది. ఈ విశ్వావసునామ సంవత్సరము క్రోధీనామ సంవత్సరం అనేటువంటిది అయిపోయి ఇప్పుడు విశ్వావసు అనేటువంటి పేరుతో కొత్త సంవత్సరము ప్రారంభమవుతూ ఉన్నది. కనుక ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే ఆదివారం రోజు ఉగాది పండుగ అయినది. చూడండి, ఆదివారము అయ్యింది అంటే ఎప్పుడైనా మనకేమిటి అంటే ఏ వారమైతే అవుతుందో ఆ వారానికి అధిపతి రాజు అవుతాడు. అందువలన సూర్యుడు రాజు అయినాడు ఈసారి. ఇక్కడ సూర్యుడు రాజైనాడు అని అనంగానే ప్రతి వాళ్ళ జీవితంలో కూడా రవి అంటే సూర్యుడు ఉన్నతమైనటువంటి స్థితిలో ఎవరెవరి జాతకాల్లో అయితే ఉంటాడో వాళ్లకు అద్భుతమైనటువంటి ప్రకాశాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. మామూలుగా గ్రహాలకు రాజు రవి మనకు తెలిసినటువంటిదే. కానీ ఎవరెవరి జాతకాల్లో అయితే సూర్యుడు అనుకూలవంతముగా ఉంటాడో వాళ్లను ఒక ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళటం అనేటువంటిది జరుగుతుందిగాక. కాబట్టి ఇవి రాసులు అని చెప్పటం అనేటువంటిది సామాన్యముగా ప్రతిసారి చెప్పినట్టుగానే చెబుతాం. ఎవరూ ఆందోళన చెందాల్సినటువంటి పనేమీ లేదు. నిజానికి అందరికీ అద్భుతముగానే ఉంటుంది. చిన్న చిన్న ఏవో దోషాలు అవి ఇవి ఉంటే కాస్త పరిహారాలు అనేటువంటివి సర్వ సామాన్యమైనటువంటి విషయమే కదా. అందువలన ఎవరెవరైతే వాళ్ళ వాళ్ళ లగ్నాన్ని బట్టి, ముందు లగ్నం అనేటువంటిది చాలా అవసరం. ఎప్పుడూ కూడా ఏ లగ్నములో పుట్టాము, లగ్నానికి ద్వితీయంలో ఎటువంటి గ్రహాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా చాలా చూసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అందువలన ఈ విశ్వావసునామ సంవత్సరము కొత్త సంవత్సరము సందర్భముగా 12 రాసుల వాళ్లకు ఒక్కసారి ఎలా ఉంది ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతూ ఉన్నాము. సింహరాశి వారికి ఈ ఉగాది పండుగ విశ్వావసునామ సంవత్సరము ఉగాది పండుగ నుండి మళ్ళీ వచ్చే ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉంది అంటే బాగుంది, అనుకూలవంతముగా ఉంది అనే తెలియజెప్పాలి. ఆదాయము 11, వ్యయం 11, రాజపూజ్యత 3, అగౌరవము 6. బాగుంది అంటున్నారు కదా గురువుగారు, మరి ఆదాయం 11 ఉంది, వ్యయం 11 ఉంది కదా అంటే వస్తుంది, వస్తూ ఉంటుంది, వెళుతూ ఉంటుంది. ఏదైనా మహాలక్ష్మీదేవి అనుగ్రహం అదే కదా. రావటము, దాచిపెట్టుకోవడం కంటే మళ్ళీ ఖర్చు పెట్టడం, ఇది ఇలా పెడుతూ ఉంటే అలా వస్తూ ఉంటుంది, ఇలా పెడుతూ ఉంటారు. ఆ పెట్టడం అనేటువంటిది దేనికి? స్థిరాస్తులు కావచ్చు, బంగారము కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, అనుకూలవంతమైనటువంటి దానికే పెడతారు కదా. సింహరాశి వాళ్ళు అంత సులభముగా మనము ఏదో ఇబ్బందులు గురవుతారు అని అనుకోవడానికి లేదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితి అలా కనపడుతూ ఉన్నది కాబట్టి ఖచ్చితముగా మేలే జరుగుతుంది గాక. నరదృష్టి అనేటువంటిది మీ రాశి వాళ్లకు చాలా ఉంటుంది. దీన్నే అధిగమించాల్సినటువంటి పరిస్థితి. అధిక శ్రమ, సమయానికి డబ్బులు లేకుండా చివరి నిమిషంలో అందడము లాంటివి జరగటము, మానసికంగా ఆందోళన కలిగి చివరికి సంతోషపడడం లాంటివి జరగటము, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అంతేకాకుండా బంధువుల వలన కొన్ని ఇబ్బందులు, తద్వారా యోగము మీకు అది ఉంటుంది గాక. లాయర్లకు, రైతులకు చాలా అంటే చాలా యోగవంతమైనటువంటి కాలముగా కనపడుతూ ఉన్నది. ఎందుకంటే రైతులకు మంచి ధనాదాయము, మంచి పంటలు పండటము అవన్నీ కూడా జరుగుతాయి. కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి అనేక రకాలలో, అనేక రంగాల్లో మీకు వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. అనుకున్నది ఖచ్చితముగా 100కి 100% సాధించి తీరుతారుగాక. మనస్సంకల్పము, మనోసంకల్పము, మనోనిబ్బరము అనేటువంటిది ఉంటే తప్పకుండా మీకు విజయం మీ వైపే ఉంటుంది. ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లందరూ కూడా చాలా పట్టుదలతో పనిచేస్తారు, చాలా కసితో పనిచేస్తారు ఈ సంవత్సరం. అలా పనిచేసి దైవానుకూలంతో బయటపడడం అనేటువంటిది జరుగుతుంది ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు. సినిమా రంగంలో ఉండేటువంటి వారికి, రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్లకు కొన్ని కొన్ని పనులు చాలా దగ్గరి వరకు వచ్చి తప్పిపోవడము, తర్వాత మళ్ళీ వాటిని అందుకొని మీరు ముందుకు పోవటం అనేటువంటిది కూడా జరుగుతుంది గాక. అధిక శ్రమ అనేటువంటిది చాలా ఉంటుంది. తద్వారా ఆ శ్రమ పడినటువంటి దానికంటే మూడింతలు మీరు సంపాదించుకోగలుగుతారు గాక. విద్యార్థిని విద్యార్థులకు చాలా అద్భుతముగా ఉన్నది. విదేశాలలో ఉండేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉన్నది గాక.
సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు, సీరియల్స్లో నటించేటువంటి వాళ్లకు, టీవీ సీరియల్స్లో నటించేటువంటి వాళ్లకు కానీ వీళ్లకు కొన్ని అవార్డులు వచ్చేటువంటి విధానముగా ఉండటము, చివరి నిమిషంలో మన పేరు కాకుండా వేరే ప్రకటన వచ్చింది అని కొంతమంది కించిత్ మనఃక్లేశానికి గురి కావటము కానీ, లేదా అనూహ్యముగా ఉన్నట్టుండి మీ పేరు తెర మీదికి రావటము కానీ, ఇలాంటివి ఏవైనా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనా ఈ రాశివారికి చాలా యోగదాయకమైనటువంటి విషయముగానే కనపడుతుంది కాబట్టి మీకు తప్పకుండా విజయము లభించి తీరుతుంది అనేటువంటిది తెలియజేస్తూ, 12 రాసుల వాళ్లకు కూడా అంటే మేషము నుండి మీనరాశి వరకు కూడా మీ మీ జాతకపరంగా ఏదైనా లోపాలు ఉంటే చేసుకునేది చేసుకుంటూ విశ్వావసునామ సంవత్సరములో మీరు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మేలు జరుగుతుంది అని గనక అనుకున్నాము అంటే, గోవుకు అంటే ఆవులు ఉంటాయి, ఆవులో 33 కోట్ల దేవతలు ఉన్నారు అనేటువంటిది ప్రతీక అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ గోవుకు ఏం చేయాలి అంటే మంగళవారము, గురువారము ఈ 2 వారాలు మీరు గోమాత దగ్గరికి వెళ్ళి ఆ గోవుకు ఎడమవైపు ఉన్నటువంటి కొమ్ముకు మాత్రమే పసుపు పట్టించి కుంకుమ పెట్టి మీరు 9 ప్రదక్షిణలు చేసి ఆ గోవు తోకతో పుచ్చముతో మీ యొక్క తల మీద కొట్టుకొని రండి. ఇలా ఒక 7 సార్లు చెయ్యండి. రోజూ వారం పొడవునా కాదు, ఈ సంవత్సరము పొడవులో 7 సార్లు చేస్తే చాలు, ఈ సంవత్సరానికి అంతా కూడా కలిపి. లేదా ఈ ఉగాది పండుగ అయిన నెలలోనే 7 సార్లు చేసుకున్నారు అంటే కూడా సంవత్సరం అంతా పని చేస్తుంది. అది కూడా కాదా అంటే ఓ శ్రావణ మాసము, కార్తీక మాసము ఇలాంటి మంచి మంచి మాసాల్లో చేస్తాము 1-2 సార్లు అనుకొని అలా చేసుకున్న పుణ్యఫలమే. ఏది ఏమైనా ఈ సంవత్సరములో ఒక 7 సార్లు అయితే గోవును మీరు సందర్శించి 9 ప్రదక్షిణలు చేసి ఆ గోవు ఎడమ కొమ్ముకు అంటే మనము నిలబడినటువంటి చోట కుడి చేత్తో ముట్టుకుంటే దానికి ఎడమదవుతుంది. అటువంటి ఎడమ కొమ్ముకు మాత్రము పసుపు పట్టించి కుంకుమ పెట్టి ఏదైనా తోటకూర లాంటిదో, పళ్ళో, లేదా ధాన్యం, ధాన్యం అంటే బియ్యము కాకుండా జొన్నలు కానీ ఇలాంటివి, లేదా అలసందలు కానీ ఇలాంటివి ఏవో ఉంటాయి కొంచెం, అలాంటివి ఏవి పెట్టినా పుణ్యప్రదమే అవుతుంది, మీకు మేలు జరుగుతుంది, చాలా వరకు పరిహారము జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.